ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. రోమీయులకు వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము. ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. రోమీయులకు వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము. ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. రోమీయులకు వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము.